నిశ్చయంగా భూమ్యాకాశాల సృష్టిలోనూ రేయింబవళ్ల మార్పులోనూ ప్రజలకు ఉపయోగకరమైన వాటిని తీసుకొని సముద్రంలో పయనించే ఓడలలోనూ మరియు అల్లాహ్ ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి దాని ద్వారా నిర్జీవమైన భూమికి ప్రాణం పోసి అందులో వివిధ రకాల జీవరాశులను వర్ధిల్లజేయటంలోనూ మరియు వాయువులు మరియు మేఘాలు భూమ్యాకాశాల మధ్య నియమబద్ధంగా చేసే సంచారాల మార్పులలోనూ బుద్ధిమంతులకు ఎన్నో సంకేతాలున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఆకాశాలను స్తంభాలు లేకుండా నిలిపిన ఆయన అల్లాహే. ఆ తరువాత ఆయన తన సింహాసనాన్ని అధిష్ఠించాడు. మరియు ఆయన సూర్యచంద్రులను తన నియమానికి బద్ధులుగా చేశాడు. ప్రతి ఒక్కటీ తన నిర్ణీత కాలంలో తన పరిధిలో పయనిస్తూ ఉంటుంది. ఆయన అన్ని వ్యవహారాలను నడిపిస్తూ తన సూచనలను వివరిస్తున్నాడు. బహుశా ఈ విధంగానైనా మీరు మీ ప్రభువును కలుసుకోవలసి ఉందనే విషయాన్ని నమ్ముతారేమోనని. మరియు ఆయనే భూమిని విశాలంగా చేసి దానిలో స్థిరమైన పర్వతాలను మరియు నదులను నెలకొల్పాడు. అందులో ప్రతి రకమైన ఫలాన్ని రెండేసి ఆడ మగ జతలుగా చేశాడు. ఆయనే రాత్రిని పగటి మీద కప్పుతాడు. నిశ్చయంగా వీటన్నింటిలో ఆలోచించేవారి కొరకు సూచనలున్నాయి. మరియు భూమిలో వేర్వేరు రకాల నేలలు ఒకదానికొకటి ప్రక్కప్రక్కన ఉన్నాయి. మరియు ద్రాక్షతోటలు, పంట పొలాలు మరియు ఖర్జూరపు చెట్లు కొన్ని ఒక్కొక్కటిగాను మరికొన్ని గుచ్చెలు గుచ్చెలు జతలుగానూ ఉన్నాయి. వాటన్నిటికీ ఒకే నీరు పారుతుంది. కాని తినటానికి వాటి రుచులు ఒకటి మరొకదాని కంటే ఉత్తమమైనదిగా ఉన్నట్లు చేశాము. నిశ్చయంగా వీటన్నింటిలో అర్థం చేసుకోగల వారి కొరకు ఎన్నో సూచనలున్నాయి. మరియు ఆయన సూచనలలో ఆయన మీ కొరకు మీ జాతి నుండియే మీరు వారి వద్ద సౌఖ్యం పొందటానికి మీ సహవాసులను అజ్వాజ్లను పుట్టించి మీ మధ్య ప్రేమను మరియు కారుణ్యాన్ని కలిగించడం. నిశ్చయంగా ఇందులో ఆలోచించే వారికి ఎన్నో సూచనలున్నాయి. మరియు ఆయన సూచనలలో ఆయన ఆకాశాలను మరియు భూమిని సృష్టించడం. మరియు మీ భాషలలో మరియు మీ రంగులలో ఉన్న విభేదాలు కూడా ఉన్నాయి. నిశ్చయంగా ఇందులో జ్ఞానులకు ఎన్నో సూచనలున్నాయి. మరియు ఆయన సూచనలలో మీరు రాత్రిపూట మరియు పగటిపూట నిద్రపోవటం మరియు మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషించడం కూడా ఉన్నాయి. నిశ్చయంగా ఇందులో శ్రద్ధతో వినేవారికి ఎన్నో సూచనలున్నాయి. మరియు ఆయన సూచనలలో ఆయన మీకు మెరుపును చూపించి భయాన్ని మరియు ఆశను కలుగజేయడం. మరియు ఆకాశం నుండి నీటిని కురిపించి దానితో నిర్జీవి అయిన భూమికి ప్రాణం పోయడం కూడా ఉన్నాయి. నిశ్చయంగా ఇందులో బుద్ధిమంతులకు ఎన్నో సూచనలున్నాయి. ఏమీ నీకు తెలియదా? నిశ్చయంగా అల్లాహ్ ఆకాశం నుండి నీటిని కురిపించి తరువాత దానిని భూమిలో ఊటలుగా ప్రవహింపజేస్తున్నాడని, ఆ తరువాత దానివల్ల వివిధ రంగుల వృక్షకోటిని ఉత్పత్తి చేస్తాడు. ఆ తరువాత అది ఎండిపోయినప్పుడు నీవు దానిని పసుపు రంగుగా మారిపోవటాన్ని చూస్తావు.
చివరకు ఆయన దానిని పొట్టుగా మార్చివేస్తాడు. నిశ్చయంగా ఇందులో బుద్ధిమంతులకు హితబోధ ఉంది. మరియు ఆయనే రేయింబవళ్లను మరియు సూర్యచంద్రులను మీకు ఉపయుక్తమైనవిగా చేశాడు. మరియు నక్షత్రాలు కూడా ఆయన ఆజ్ఞతోనే మీకు ఉపయుక్తమైనవిగా చేయబడ్డాయి. నిశ్చయంగా బుద్ధిని ఉపయోగించే వారికి వీటిలో సూచనలు ఉన్నాయి. మరియు ఆయన మీ కొరకు భూమిలో వివిధ రంగుల వస్తువులను ఉత్పత్తి చేశాడు. నిశ్చయంగా హితబోధ స్వీకరించే వారికి వీటిలో సూచన ఉంది. హా మీమ్. ఖురాన్ అవతరణ సర్వశక్తిమంతుడు మహావివేకవంతుడైన అల్లాహ్ తరఫు నుండి జరిగింది. నిశ్చయంగా విశ్వసించేవారి కొరకు ఆకాశాలలో మరియు భూమిలో అనేక సూచనలు ఉన్నాయి. మరియు మీ సృష్టిలోనూ మరియు భూమిలో ఆయన వ్యాపింపజేసిన జీవరాశులలోనూ దృఢవిశ్వాసమున్న వారి కొరకు ఎన్నో సూచనలు ఉన్నాయి. మరియు రేయింబవళ్ల అనుక్రమంలో మరియు అల్లాహ్ ఆకాశం నుండి వర్షాన్ని పంపి దాని ద్వారా భూమికి దాని మరణం తర్వాత తిరిగి జీవం పోయటంలో మరియు వాయువుల మారటంలోనూ బుద్ధిమంతులకు ఎన్నో సూచనలు ఉన్నాయి. ఇవి అల్లాహ్ సూచనలు. మేము వీటిని నీకు యథాతథంగా వినిపిస్తున్నాము. ఇక వారు అల్లాహ్ను మరియు ఆయన సూచనలను కాక మరే సమాచారాన్ని విశ్వసిస్తారు.